ఇండియాలో ఐపీఎల్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఒక విధంగా ఇండియాలో దేశవాళీ మ్యాచ్ల కంటే ఐపీఎల్ మ్యాచ్లు చూడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఇక ఐపీఎల్ మొదలవుతుంది అంటే చాలు, అందరికీ పండగ. ఇక ముఖ్యంగా ముంబై ఇండియన్స్కి ఐపీఎల్లో భారీ ఫాలోయింగ్ ఉంది. దానికి ప్రధాన కారణం ఏంటి అని అడిగితే కెప్టెన్ రోహిత్ శర్మ సారథ్యం వహించడమే. ముంబై ఇండియన్స్లోకి రోహిత్ శర్మ వచ్చాక ఆ జట్టు బ్రాండ్ వాల్యూ భారీగా పెరిగిపోయింది. 10 ఏళ్ల నుంచి ముంబైని తిరుగులేని జట్టుగా నిలిపాడు రోహిత్ శర్మ. అయితే ఎవరో ఊహించని విధంగా ఐపీఎల్ 17వ సీజన్కి ముందు ముంబై ఇండియన్స్ కమిటీ రోహిత్ శర్మ స్థానంలో హార్దిక్ పాండ్యాకి బాధ్యతలు అప్పగించింది. దీంతో ఐపీఎల్ 17వ సీజన్లో ముంబై ఇండియన్స్కి హార్దిక్ పాండ్యా సారథ్యం వహిస్తాడు. ఇక ఈ విషయం తెలిసి ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ షాక్లోకి వెళ్ళిపోయారు. దీనికి కారణం ఏం జరిగిందో కానీ రోహిత్ శర్మని ఉద్దేశపూర్వకంగా తప్పించారని ఆలోచనలు వస్తున్నాయి. ఎందుకు తప్పించారో ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఇక తాజాగా జరిగిన ప్రెస్ మీట్లో ముంబై ఇండియన్స్ హెడ్ కోచ్ మార్క్ బౌచర్కి ఈ ప్రశ్న ఎదురైంది. రోహిత్ శర్మ స్థానంలో హార్దిక్ పాండ్యాని నియమించడం వెనుక ముంబై ఇండియన్స్ టీం మేనేజ్మెంట్ కారణం గురించి మార్క్ బౌచర్ని అడగ్గా ఆ ప్రశ్నకి బౌచర్ దగ్గర సమాధానం లేకుండా పోయింది. ఇక ఇదే విషయాన్ని హార్దిక్ పాండ్యాని అడగ్గా టీం మేనేజ్మెంట్ ఒక సభ్యుడు ప్రెస్ మీట్ని ఎదుర్కొన్నాడు. ఇక ఇది ఇలా ఉంటే నిన్న రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్లోకి చేరాడు. వస్తూ వస్తూ ఒక అదిరిపోయే వీడియోతో ఎంట్రీ ఇచ్చాడు. ఇక అక్కడి నుంచి వచ్చి ముంబై శిబిరంలోకి వచ్చాడు. ఇక ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.